ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు అలర్ట్, ఏప్రిల్ 1 నుండి కొత్త రూల్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అందడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. వాహనదారులకు ఇది ఒక బ్యాడ్ న్యూస్ కానీ చెప్పుకోవచ్చు. ఇక నుంచి టోల్ ప్లాజాల దగ్గర క్యాష్ పేమెంట్ని తీసేస్తున్నట్లు కేంద్రం నిర్ణయించిందని పిఐబి పేర్కొనడం జరిగింది. అయితే ఫ్యూచర్లో టెక్నాలజీని పెంచాలనే ఉద్దేశంతో ఇక నుండి ఏప్రిల్ 1వ తేదీ నుంచి యూపీఐ పేమెంట్స్, అదేవిధంగా ఫాస్టాగ్ మాత్రమే ఉపయోగించాలని పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఈ నగదు ద్వారా టికెట్లు తీసుకోవడం లాంటివి ఇక ముందు ఉండబోవని ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి వస్తుందని పేర్కొనడం అయితే జరిగింది. అయితే దీనిపైన వాహనదారులు మిశ్రమంగా స్పందిస్తున్నట్లు సమాచారం. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం ముందు ముందు టెక్నాలజీని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇది తీసుకొని వస్తున్నట్లు సమాచారం. అయితే దీనిపైన మీ అభిప్రాయాన్ని తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది ఏప్రిల్ 1, 2026వ తేదీ నుంచి అమల్లోకి వస్తున్నట్లు సమాచారం. ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి దీన్ని సెండ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి.